jyoti malhotra ఈ పేరు చాలా కామన్ గా వింటున్నాం ఈ మధ్య, కానీ ఈ పేరు వెనకాల ఒక డేంజరస్ స్టోరీ ఉంది. ఈ స్టోరీ ఇండియాలో జరిగింది. జ్యోతి పాకిస్తాన్ లో డిప్లొమాట్స్ కి హెల్ప్ చేసి ఇండియన్ సీక్రెట్స్ ని లీక్ చేసింది. దీనిపైన చాలా మంది చాలా వీడియోస్ చేశారు, కానీ ఈ స్టోరీలో ఈ స్పై ఆపరేషన్ అంతా ఢిల్లీలో ఉన్న పాకిస్తాన్ ఎంబసీ నుంచి ఆపరేట్ చేసిన డానిష్ ని ఎందుకు వదిలేశారో దీని గురించి ఎవరు క్లియర్ గా చెప్పలేదు. నా వీడియోలో మీ అందరికీ అర్థమయ్యేలా చెప్తాను. ఫుల్ వీడియో అయ్యే టైంకి మీకే క్లారిటీ వచ్చేస్తుంది. jyoti malhotra ఒక నార్మల్ ఇండియన్ ఉమెన్ లాగా కనిపిస్తుంది. ఫస్ట్ ఆమె ఇండియాలో మనాలి లాంటి ప్లేసెస్ లో ట్రావెలింగ్ వీడియోస్ చేస్తూ తన జర్నీని స్టార్ట్ చేసింది. స్లోగా ట్వంటీ ట్వంటీ త్రీలో అంటే ఒక two years back Pakistan visa కోసం ఢిల్లీలో పాకిస్తాన్ హై కమిషన్ కి వెళ్ళింది. అక్కడ తనకి డానిష్ అనే అతను పరిచయం అయ్యాడు. వాళ్ళిద్దరూ నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకుని మంచి ఫ్రెండ్స్ అయ్యారు. జ్యోతికి వీసా వచ్చాక పాకిస్తాన్ వెళ్ళినప్పుడు అలీని కలు అని నెంబర్ ఇచ్చి నీకు ఏ హెల్ప్ కావాలన్నా తను చూసుకుంటాడు అని చెప్పి పంపించాడు డానిష్. అలా తను అలీని కలవడం, ఆ తర్వాత అలీ ఇంకో ఇద్దరిని పరిచయం చేశాడు. వాళ్ళ పేర్లు వచ్చేసి షాకిర్ అండ్ రానా. వీళ్ళిద్దరూ పాకిస్తానీ ఏజెంట్స్. వీళ్ళ మధ్యలో ఏం డిస్కషన్స్ అయ్యాయో గానీ ఆ తర్వాత జ్యోతి ఒక స్పై ఏజెంట్ లాగా మారిపోయింది. థర్టీయత్ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో జ్యోతి ఒక వీడియో అప్లోడ్ చేసింది. ఆ వీడియోలో జ్యోతి పాకిస్తాన్ హై కమిషన్ లో పనిచేసే వాళ్ళందరినీ కలిసింది. సో బేసిక్ గా అదొక ఇఫ్తార్ పార్టీ అన్నమాట. ఎంబసీలో పనిచేసే వాళ్ళందరూ ఉన్నారు ఆ పార్టీలో. తన వీడియోస్ లో డానిష్ తో క్లోజ్ గా ఉన్న కాన్వర్జేషన్స్, డానిష్ వాళ్ళ వైఫ్ తో మాట్లాడడం, ఇవన్నీ కూడా మనం క్లియర్ గా చూడొచ్చు తన వీడియోస్ లో.
पाकिस्तान जैसे आपका जो है ना ट्वेंटी सिक्स जनवरी है, ऐसे ही हमारा ये ट्वेंटी थर्ड मार्च है। इसमें करारदाद पाकिस्तान उन्नीस सौ चालीस में मंजूर हुई थी, जिसमें ये हाँ नेशनल डे है ये हमारा।
National day,
और इसमें जो है ना हाँ रिपब्लिक तो योम पाकिस्तान हम इसे कहते हैं, पाकिस्तान डे।
Republic Day, Pakistan day.
या
और अभी जो ये पार्टी होती है इसको क्या बुलाते हैं?
अफ्तारी था, क्योंकि ये रमज़ान चल रहा है तो इसलिए अफ्तार कम डिनर था, तो आप सारे दोस्तों को
यार इतना ग्रैंड welcome और इतना अरेंजमेंट देख के बहुत मजा आया।
हाँ बस thank you. हाँ पाकिस्तानी तो ऐसे ही हैं जी।
अच्छा, कभी आओ आप भी हमारे हरियाणा।
<laughs> हाँ हॉस्पिटैलिटी ऐसी।
आएंगे हरियाणा, आइए आप हमारे गांव की खातिरदारी देखिए, मिलता जुलता होगा आपका उधर का।
हाँ आएंगे ज़रूर ज़रूर। जी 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 ज़रूर आएंगे, ज़रूर आएंगे।
దీంతో పాటు లాహోర్లో అనార్కలి బజార్లో అంటే ఒక బిజీ స్ట్రీట్ అది. సో జ్యోతి మల్హోత్రాని చుట్టూ ఒక six body guards A K forty seven guns తో ఆమెకి ప్రొటెక్షన్ కూడా ఇస్తూ కనపడ్డారు. ఈ విజువల్స్ అన్ని స్కాటిష్ యూట్యూబర్ అయిన క్యాలమ్ అబ్రాడ్ వీడియోలో జ్యోతి కలిసినప్పుడు బయటపడ్డాయి.
Okay, okay.
Yeah.
Is your Ah, acha.
Just making a little YouTube video.
It's your first time in Pakistan?
Uh, no, about five times.
Five times.
Yeah.
How will you feel about Pakistan?
I love it. Pakistan Zindabad.
Ah, that's great. Do you have to come to India? Have you ever come to India?
Yes, I've been to India, yeah.
I'm in, I'm from India.
You're from India?
Yes.
All right, okay.
Yeah.
What do you think of Pakistan hospitality?
Yeah?
What do you think of Pakistan hospitality?
It's, it's great.
Yeah.
Absolutely loving.
Nice, yeah. So there, you got Indian, Indian vloggers here. Oh my God, this is chaos.
Hello, bro. Oh my God, it's chaos here. So the Indian girl, she's the one with the guys, with all the, the security.
ఇప్పుడు ఇండియాలో స్పై చార్జెస్తో అరెస్ట్ అయిన జ్యోతికి టూ మంత్స్ బ్యాకే ఇలాంటి సెక్యూరిటీ పాకిస్తాన్లో ఇవ్వడం వెనకాల మిస్టరీ ఏంటి? సో ఈ టూ ఇన్సిడెంట్స్ వల్లనే ఒక మెయిన్ ట్రిగర్ పాయింట్స్ గా మారే జ్యోతి కేసులో. వీటన్నిటి గురించి ఎన్ఐఏ చాలా సీరియస్ గా ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. ఇంటెలిజెంట్ సోర్సెస్ ప్రకారం తను కాన్ఫిడెన్షియల్ ఇండియన్ ఫైల్స్ ని లీక్ చేసిందని, డిఫెన్స్ కి సంబంధించిన కొన్ని సీక్రెట్స్ ని కూడా లీక్ చేసిందని, ఇంటర్నల్ పాలసీస్ ఇలాంటివన్నీ లీక్ చేసినట్టుగా చెప్తున్నారు. కానీ జ్యోతి మాత్రమే కాదు, similar case two thousand ten లో కూడా జరిగింది. మాధురి గుప్తా అనే డిప్లొమాట్ కూడా ఇండియన్ హై కమిషన్ ఆఫీస్ పాకిస్తాన్ లో వర్క్ చేసింది. తను పాకిస్తాన్ ఐఎస్ఐకి కాన్ఫిడెన్షియల్ డేటాని పాస్ చేసింది అని అరెస్ట్ చేశారు ఆ టైంలో. కానీ ఆ టైంలో చాలా ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్ పాకిస్తాన్ హ్యాండ్స్ లోకి వెళ్ళిపోయింది. ఇండియా ఈమె వల్ల ఒక పాఠం నేర్చుకుంది అని చెప్పొచ్చు ఆ టైంలో. సో ఇప్పుడు కూడా డౌట్ వచ్చింది, పాకిస్తాన్ మళ్ళీ ఇలాంటిదే ప్లాన్ చేసిందా అని. అసలు మన ఇండియాలో ఉండే పాకిస్తాన్ ఎంబసీలో పనిచేసే డిప్లొమాట్స్ చాలా మంది ఇలాంటి స్పై ఆపరేషన్స్ ఎందుకు చేస్తున్నారు అని మీలో కూడా చాలా మందికి డౌట్ రావచ్చు. మన ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్ కానీ సోల్జర్స్ కానీ వాళ్ళ లైఫ్ రిస్క్ లో పెట్టి మరీ పనిచేస్తున్నారు. కానీ nineteen sixty one Vienna convention వల్ల డిప్లొమాట్స్ మీద లీగల్ యాక్షన్స్ తీసుకోవడం కష్టం. ఇది ఒక ఇంటర్నేషనల్ అగ్రిమెంటే, కానీ క్వశ్చన్ ఏంటి అంటే మన ఏజెంట్స్ కి ప్రొటెక్షన్ లేకపోతే వాళ్ళకి జస్టిస్ ఎలా? ఒక ఇండియన్ స్పై ని చిన్న టెక్నికాలిటీతో రిలీజ్ చేయడం కరెక్ట్ అంటారా? దానికి main reason Vienna Convention on diplomatic relations అనే ట్రీటీ వల్ల. ఇక్కడ గోల్ ఏంటి అంటే డిప్లొమాట్స్ ని సేఫ్ గా ప్రొటెక్ట్ చేయడం. అంటే ఏదైనా కంట్రీలో వర్క్ చేస్తున్న డిప్లొమాట్స్ ని అరెస్ట్ చేయకుండా డిప్లొమాటిక్ ఇమ్యూనిటీ ఇవ్వడం. అంటే సింపుల్ గా చెప్పాలి అంటే article twenty nine and thirty one ప్రకారం మన ఢిల్లీలో ఉండే పాకిస్తాన్ ఎంబసీలో పనిచేసే వాళ్ళు ఎలాంటి మిస్టేక్స్ చేసినా లేదంటే స్పై ఆపరేషన్స్ చేసినా జస్ట్ వాళ్ళని బ్యాన్ చేసి మన కంట్రీ నుంచి పంపించేయడం తప్ప మనకు ఆప్షన్ లేదు అనే చెప్పుకోవచ్చు. జ్యోతి కేసులో కూడా అదే అయింది. పాకిస్తాన్ డిప్లొమాట్ అయిన డానిష్ ని ఇండియన్ పోలీసులు అరెస్ట్ చేయలేదు. వియన్నా ట్రీటీ వల్ల ఇండియాకి ఇలా స్పై ఆపరేషన్ చేసినా పనిష్మెంట్ లేదు అనే చెప్పొచ్చు. ఈ ట్రీటీ వరల్డ్ మొత్తం కలిసి డిజైన్ చేశారు మెయిన్ గా పీస్ కోసం. కానీ పాకిస్తాన్ ఈ లూప్ హోల్స్ యూజ్ చేసుకుని డిప్లొమాట్స్ ని స్పై ఏజెంట్స్ లాగా వాడుకుంటుంది. వియన్నా కన్వెన్షన్ లూప్ హోల్స్ తో డిప్లొమాట్స్ ని అరెస్ట్ చేయలేకపోవడం ఒక సైడ్ అయితే, ఇంకొక స్పై ఆపరేషన్స్ గన్స్ తో కాదు, ఇది కీబోర్డ్స్ తో, వైఫై సిగ్నల్స్ తో, ఎన్క్రిప్టెడ్ చాట్స్ తో కూడా జరుగుతున్నాయి. పాకిస్తాన్ లాంటి కంట్రీస్ ఎంబసీ ప్రొటెక్షన్ తో పాటు fake N G Os, digital news sites and even social media profiles create చేసి మనకి చిన్న చిన్న ట్రాప్స్ వేయడం కూడా స్టార్ట్ చేసాయి. సో పాకిస్తాన్ వాళ్ళు ఇలా యుద్ధాన్ని బ్యాటిల్ ఫీల్డ్స్ లో కాకుండా ఎంబసీలో కూడా ప్లాన్ చేస్తున్నారు. ఇలా జరిగాక పాకిస్తానీ డిప్లొమాట్స్ ని ఎక్స్పెల్ చేశాక ఎంబసీలో సర్వీలెన్స్ పెంచారు. దాంతోపాటు చాలా సెక్యూరిటీ మెజర్స్ కూడా తీసుకుంటున్నారు. ఇది ఒక జ్యోతి కేసు కాదు, ఇదంతా ఒక నెట్వర్క్ అన్నమాట. ఈ స్పై గేమ్ లో ఒక ఏజెంట్ విజిబుల్ ఉంటాడు, కానీ వాడి వెనకాల ఉంటుంది ఇన్విజిబుల్ ఎంపైర్. అలా జ్యోతి మల్హోత్రాని కానీ మాధురి గుప్తా కానీ వీళ్ళిద్దరిని చూసుకుంటే మనకు ఒక నిజం అర్థమవుతుంది. అదేంటి అంటే స్పై అంటే జేమ్స్ బాండ్ సినిమా స్టైల్ లా కాకుండా స్పై అంటే ఒక సైలెంట్ డాగర్ అని. అటాక్ చేసేది గన్తో కాదు, ఇన్ఫర్మేషన్తో అని.
మనం ఎప్పుడూ మన పొలిటీషియన్స్ని బ్లేమ్ చేస్తూ ఉంటాం ప్రతి చిన్నదానికి, కానీ ఈ ఇన్సిడెంట్లో మనం చూసుకుంటే పొలిటికల్ పార్టీస్ అన్నీ కలిసి ఒక వాయిస్ని రేజ్ చేశారు.
When it comes to the integrity of our country, it is high time that the neighboring country understands.
That India stands united against.
పాకిస్తాన్కి అర్థమయ్యేలా చెప్పారు ఏమని, మేము అందరం యూనిటీతో ఉన్నామని. ఈ వారికి పార్టీ ఏం లేదు, అన్నిటికంటే ఇంపార్టెంట్ మనందరి సేఫ్టీ గురించే మన పొలిటీషియన్స్ కూడా ఆలోచిస్తున్నారు. ఈ డిజిటల్ వరల్డ్లో మనందరం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, చిన్న ఫేమ్, కొన్ని లక్షల రూపాయల కోసం చాలా మంది నేషనల్ ఇంటిగ్రిటీనే అమ్మేస్తున్నారు. కానీ ఇండియాకి ద్రోహం చేస్తే మాత్రం ఇలాంటి వాళ్ళ పేర్లు కూడా jyoti malhotra అండ్ మాధురి గుప్తా లాగా టెక్స్ట్ బుక్స్లో ఎంట్రీ అవుతాయి. చాలా మంది స్టూడెంట్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ డబ్బుల కోసం ఇలా కాన్ఫిడెన్షియల్ థింగ్స్ని లీక్ చేస్తున్నారు. దాంతోపాటు జ్యోతి లాంటి వాళ్ళు వీడియోస్లో ఒక లైక్ కోసం, ఒక కమెంట్ కోసం కూడా చేస్తున్నారు, మన దేశాన్ని అమ్మేస్తున్నారు. ఈ జ్యోతి లాంటి కేసు మనం చూశాక మనం కూడా ఒక విషయం తెలుసుకోవాలి, ఎవరు మనల్ని ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేసినా మనం మాత్రం దేశం పైన ప్రేమని మర్చిపోకూడదు అని. ఒక టైంలో యుద్ధాలు బార్డర్స్ దగ్గర జరిగాయి, కానీ ఇప్పుడు యుద్ధాలు ఫోన్స్లో, మైండ్స్లో, ఎంబసీ పార్టీస్లో జరుగుతున్నాయి. మన శత్రువులు యూనిఫామ్లో ఉంటే ఈజీగా గుర్తుపట్టగలుగుతాం, కానీ స్మైల్తో వచ్చి కాఫీతో సీక్రెట్ తెలుసుకుందాం అని ట్రై చేస్తే మాత్రం మీరు ఎవరు ఇలాంటి ట్రాప్స్లో పడకండి. కానీ ఇది ఒక ప్రౌడ్ మూమెంట్, ఇండియాని ఎవరు వీక్ చేయలేరు అని పొలిటీషియన్స్ అందరూ కలిసి ఒక స్టాండ్ మీద ఉండడం ఒక స్టెప్ అయితే, మనం కూడా అలర్ట్గా ఉండడం అన్నిటికంటే ఇంపార్టెంట్. దేశాన్ని ప్రొటెక్ట్ చేయడంలో సోల్జర్స్ మాత్రమే రెస్పాన్సిబుల్ కాదు, మనం కూడా రెస్పాన్సిబుల్. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఒపీనియన్ ఏంటి వియన్నా కన్వెన్షన్ ట్రీటీ మీద? అండ్ ఆల్సో ఇలాంటి ట్రీటీ ఉండడం కరెక్ట్ అంటారా, లేదంటే ఇండియా దీని నుంచి బయటకు వచ్చేయాలి అని ఫీల్ అవుతున్నారా? నాకు కింద ఉన్న కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.